హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులకు సంబంధించి దసరా సెలవులు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఈ దసరా సెలవులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి, అయితే ఈ దసరా సెలవులు ఎన్ని రోజులు ఇస్తున్నారు అనే వివరాలు అయితే పూర్తిగా మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో సెప్టెంబర్ చివరి వారంలో దసరా సెలవులు ప్రారంభం కానున్నాయి. ఇక రెండు రాష్ట్రాల స్కూల్ హాలిడే షెడ్యూల్ భిన్నంగా ఉన్నాయి. అయితే దసరా 2025 సెలవుల పూర్తి వివరాలు అయితే ఒకసారి తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ ప్రకటించిన అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం రాష్ట్రంలో దసరా సెలవులు సెప్టెంబర్ 24 నుంచి అక్టోబర్ 2 వరకు అయితే ఉండనున్నాయి. అంటే దాదాపుగా 9 రోజుల పాటు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు మూసివేయనున్నారు. ఇక ఈ విరామం తర్వాత పాఠశాలలు తిరిగి అక్టోబర్ 3వ తారీఖున ప్రారంభమవుతాయి. అయితే ఆంధ్రప్రదేశ్లో క్రైస్తవ మైనారిటీ విద్యా సంస్థలకు దసరా సెలవులు కొంత భిన్నంగా ఉన్నాయి. వీటికి సెప్టెంబర్ 27 నుంచి అక్టోబర్ 2 వరకు మాత్రమే సెలవులైతే ఉంటాయి. ఈ ప్రత్యేక షెడ్యూల్ మైనారిటీ స్కూళ్ళ విద్యార్థులు, సిబ్బందికి వర్తిస్తుంది. అయితే త్వరలో వీటిలో కొద్దిగా మార్పులు జరిగే అవకాశం కూడా ఉంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో దసరా సెలవులు మరింత ఎక్కువ రోజులు ఉండనున్నాయి. రాష్ట్ర విద్యాశాఖ ప్రకటించిన వివరాల ప్రకారం దసరా సెలవులు సెప్టెంబర్ 21 నుంచి అక్టోబరు 3 వరకు ఉంటాయి. అంటే మొత్తం 13 రోజుల పాటు పాఠశాలలు మూసివేయనున్నారు. ఇక ఈ కాలంలో దసరా వేడుకలతో పాటు కుటుంబాలు తమ పిల్లలతో పర్యటనలు, సాంస్కృతిక కార్యక్రమాలను ప్లాన్ చేసుకోవచ్చు. ఇక తెలంగాణలో సెప్టెంబర్ 5వ తారీఖున మిలాద్ ఉన్ నబీ పర్వదినం సందర్భంగా ఒకరోజు పబ్లిక్ హాలిడే కూడా ఉంటుంది. ఈ సెలవు దసరా బ్రేకులో భాగం కాదు. అన్ని ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు, విద్యా సంస్థలు ఆ రోజు మూతపడనున్నాయి. అంటే మధ్యలో ఒక రోజు తప్పితే పిల్లల దసరా సెలవులకు మరో రోజు కలిసి రానుంది.